మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గూడూరు గ్రామంలోని కస్తూరిబా పాఠశాలలో నేడు నులిపురుగుల నిర్మూలన దినోత్సవం Shivvampet medical officer doctor Sai Soumya ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నర్సాపూర్ శాసన సభ్యురాలు సునీత లక్ష్మారెడ్డి విచ్చేసి నట్టల గోళీలను కస్తూరిబా విద్యార్థులకు ఆమె చేతుల మీదుగా వారికి వేయడం జరిగింది. అనంతరం ఎమ్మెల్యే సునీతారెడ్డి మాట్లాడుతూ ఈ మాత్రలు వాడడం వల్ల పిల్లలలో ఎదుగుదల, ఆకలి అవడం, ఆరోగ్యవంతంగా ఉంటారని, అదేవిధంగా పిల్లలు బాగా చదివి మంచి స్థానంలో నిలవాలని విద్యార్థులకు దిశానిర్దేశం చేయడం జరిగింది. కస్తూరిబా పాఠశాల సిబ్బంది పిల్లలకు చదువుతో పాటు మంచి క్రమశిక్షణను అందించడం బాగుందని వారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ కల్లూరి హరికృష్ణ, జిల్లా కోఆప్షన్ సభ్యులు మన్సూర్, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రమణ గౌడ్, యాదవ్ గౌడ్, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వైద్య సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈ అవసరం మరి పిల్లల యొక్క ఆరోగ్యం, పిల్లల యొక్క విద్య మీద గత పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం వచ్చినాక మనం ఏ రకంగా పురోగతి సాధించుకున్నామో, మరి ఆరోగ్యం పట్ల కూడా గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఒక్కరి మీద శ్రద్ధ వహించి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, వాటి ఫలితాలు కూడా మనం అనుభవిస్తూ, మరి నూతనంగా ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వంలో కూడా అదే ఒరవడి కొనసాగిస్తూ మరి బాలబాలికల యొక్క ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని మరి నులి పురుగులు పూర్తి స్థాయిలో నిర్మూలనించి అందరి ఆరోగ్యాన్ని కాపాడుకునే దిశగా మరి వైద్య శాఖ పనిచేస్తున్నది. కాబట్టి.
నమస్కారం. ఈరోజు మరి నేషనల్ డీవార్మింగ్ డే సందర్భంగా మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడే డీవార్మింగ్ డే అంటే ఏంది అనేది మన మెడికల్ ఆఫీసర్ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. మనం మాట్లాడినటువంటి వక్తలు కూడా చెప్పడం జరిగింది. అంటే మన ఎదుగుదలకు మనకు ఏంటంటే ఈ డి టాబ్లెట్ అల్బెండజోల్ ఏదైతే ఉందో అది బాగా ఉపయోగపడుతుంది. మనం ఇచ్చే టాబ్లెట్ ఏదైతే ఉందో అది మన ఎదుగుదలకు, మన ఆరోగ్యం ఉండడానికి ఎంతో ఉపయోగపడుతుంది. మనకేంటంటే తెలియకుండానే మట్టి ద్వారా కానీ ఆహారం ద్వారా కానీ కొన్ని పురుగులు మన కడుపులోకి వెళ్ళిపోతాయి. సో అదేంటంటే మనకు మంచి చేసేదానికంటే కొన్ని పురుగులు మంచి చేసేటివి ఉంటాయి, కొన్ని పురుగులు చెడు చేసేటివి కూడా ఉంటాయి. సో చెడు చేసేటువంటి పురుగుల వల్ల ఏంటంటే మనం కడుపు ఆయాసం కావడం, తిన్నది అరగకపోవడం, లేజినెస్ రావడం, తర్వాత ఏంటంటే మనం ఎదుగుదల హైట్ పెరగకపోవడం, డల్నెస్ రావడం, సిక్ కావడం, ఊకుకినే సిక్ కావడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆకలి లేకపోవడం, ఇవన్నీ కూడా ఈ యొక్క పురుగుల వల్ల మనకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అందుకనే ప్రభుత్వం ఆలోచన చేసి రేపు మన పిల్లల ఆరోగ్యమే రేపు భవిష్యత్ భావి భారత భావి భారత పౌరులు కాబట్టి వారి ఆరోగ్యంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇటువంటివి చేయాలి అనే ఒక ఆలోచనతోనే ఈరోజు మన నేషనల్ డీవార్మింగ్ డే తీసుకొని సంవత్సరానికి రెండు సార్లు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. లాస్ట్ ఫిబ్రవరిలో జరగాల్సింది, అనుకోకుండా ఎలక్షన్స్ అవి రావడం వల్ల కొంచెం డిలే అయింది. అందుకనే ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తా ఉన్నా. ఒక్క టాబ్లెట్ మనకు ఎంతో ఉపయోగపడుతుంది. ఆ టాబ్లెట్ నమిలి మింగడం వల్ల మన లోపల ఉన్నటువంటి పురుగులన్నీ కూడా చచ్చిపోయి బయటికి రావడం జరుగుతుంది. మనకు ఉన్నటువంటి సిక్నెస్ పోతుంది, తర్వాత మనం పెరగగలుగుతాం, ఆకలి అవుతుంది, చదువుకోవడానికి ఉత్సాహం వస్తుంది, వాళ్ళ అన్నిట్లలో కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసుకోవడానికి ఈ ఒక్క చిన్న టాబ్లెట్గా చాలా ఉపయోగపడుతుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే దీంట్లో కొంచెం చిన్న రియాక్షన్స్ వచ్చినా మన డాక్టర్ గారు చెప్పినట్టుగా భయపడాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళు కూడా ఒక మంచి టీం వేసుకున్నారు. మండల్కి సంబంధించిన పిల్లలందరూ కూడా ఇవన్నీ టాబ్లెట్స్ ఇచ్చి ఎక్కడ రియాక్షన్స్ కూడా వాళ్ళు రెడీగా మరి పార్టీ దాన్ని అటెండ్ కావడానికి కూడా కమిటీ చేసుకోవడం జరిగింది. సో మీరు కూడా టాబ్లెట్ వేసుకున్నాక మీకు ఏమైనా ఇబ్బంది వస్తే ఏం రాదు.
మేడం కత్తెర మొత్తం టీవీలలో ఫేమస్ ఈరోజు. అన్ని టీవీలలో మేడం కత్తెరనే.
గోరికి నమ్లి మింగేసేయండి.
అమ్మా, ఇటు చూడు. అటు, అటు, అటు చూడాలి.
దామ్మా, కాదు, పెద్ద చిన్న పిల్లలు
చిన్న పిల్లలు పోయారు.
ఓకే, మింగేసేయండి. మీరు కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. అదే.
ఏంటి?